ఆదిత్య L1 తన గమ్యస్థానాన్ని విజయవంతంగా చేరుకుంది. ఈ స్పేస్ క్రాఫ్ట్ను తుది కక్షలోకి ప్రవేశపెట్టేందుకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ శనివారం చేపట్టిన కీలక విన్యాసం ఫలించింది. భూమి నుంచి సూర్యుని దిశగా 15 లక్షల కిలోమీటర్ల దూరంలోని లగ్రాంజ్ పాయింట్ చుట్టూ ఉన్న హాలో కక్షలోకి దీన్ని పంపించారు. ఇక్కడి నుంచి ఇది నిరంతరం సూర్యుని పర్యవేక్షిస్తుంది. కాగా ఈ ఘనతను సాధించిన ఇస్రో శాస్త్రవేత్తలకు ప్రధాని మోదీ అభినందనలు తెలిపారు. భారత్ మరో అరుదైన ఘనత సాధించిందని, దేశ తొలి సోలార్ అబ్జర్వేటరీ ఆదిత్య L1 తన గమ్యస్థానాన్ని చేరుకుందని సోషల్ మీడియాలో పేర్కొన్నారు. అత్యంత సంక్లిష్టమైన అంతరిక్ష యాత్రలో మన శాస్త్రవేత్తల అంకిత భావానికి ఇది నిదర్శనమన్న మోదీ ఈ అద్భుత విజయం సాధించిన శాస్త్రవేత్తలకు అభినందనలు తెలిపారు. మానవాళి ప్రయోజనాల కోసం శాస్త్ర సాంకేతిక రంగంలో కొత్త శిఖరాలకు చేరుకునే మన ప్రయాణం కొనసాగుతుందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. కేంద్ర శాస్త్ర సాంకేతిక మంత్రి జితేంద్ర సింగ్ కూడా ఇస్రో విజయంపై పోస్ట్ చేశారు. మూన్ వాక్ నుంచి సన్ డాన్స్ వరకు ఆదిత్య L1 తుది కక్షలోకి చేరుకుందన్న ఆయన ఇస్రోకు అభినందనలు తెలిపారు. సౌర వాతావరణాన్ని లోతుగా అధ్యయనం చేయడం ఆదిత్య L1 లక్ష్యం కాగా భారత్ తరపున సూర్యుడిని పరిశోధించేందుకు ఇస్రో చేపట్టిన తొలి మిషన్ ఇదే. గతేడాది సెప్టెంబర్ 2న శ్రీహరికోట నుంచి ఈ ప్రయోగాన్ని చేపట్టారు. ఈ వ్యోమనౌక మొత్తం 7 పేలోడ్లను మోసుకెళ్లింది. సౌర వాతావరణం, సౌర జ్వాలలు, కరోనల్ మాస్ ఎజెక్షన్ తదితర విషయాలను అధ్యయనం చేసేందుకు ఇవి కీలకమైన సమాచారాన్ని అందిస్తాయి.